అందరూ కర్తవ్యం. పాఠశాల అభివృద్ధిలో భాగంగా మన టీచర్ గారు 25,000 రూపాయలు సహాయం చేస్తూ, ఎందుకంటే ఈ స్కూల్కి డెవలప్మెంట్లో మన పరిశుభ్రత భాగం, అదేవిధంగా చాలా అంశాలు మన సంతోషదాయకం.
స్టార్ట్ చేసింది మన పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్లో కావడం మన అదృష్టం. అదేవిధంగా ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినందుకు. అదేవిధంగా భీమవరం మండలం, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు 10,235 మంది స్టూడెంట్స్కి ఇవాళ లాంఛనంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ ఈ స్కూల్లో ఈ యొక్క ప్రోగ్రామ్ స్టూడెంట్స్ కిట్ అందజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పాఠశాల పరిధిలో దాదాపు 1018 మంది విద్యార్థులు కూడా ఈ రోజున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ కిట్స్ పంపిణీ జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, చాలా ప్రభుత్వం వారు ఏర్పడిన వెంటనే విద్యార్థుల గురించి ఇమ్మీడియట్గా ఆలోచించి మరి ఈ స్టూడెంట్స్ కిట్లో అంతా కూడా నాణ్యతతో కూడినటువంటి స్టూడెంట్స్ కిట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు ఒక 8-9 పరికరాలు, అంటే ఒక స్కూల్ బ్యాగ్ కానివ్వండి, అదేవిధంగా నోట్ బుక్స్, మరి టెక్స్ట్ బుక్స్, షూస్, మరి అదేవిధంగా సాక్స్, మరి 1 to 5th class పిల్లలకి, మగ పిల్లలకి అందరికీ కూడా బెల్ట్స్, యూనిఫామ్ 3 జతలు, అదేవిధంగా డిక్షనరీస్ 6వ తరగతి నుంచి ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, అదేవిధంగా పిల్లలకైతే ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ఉపయోగపడే విధంగా ఈ పిక్టోరియల్ డిక్షనరీ ఉంటుంది. అది ఈ రోజున మరి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన మున్సిపాలిటీ హై స్కూల్స్కి వచ్చేటప్పటికి చాలా చక్కగా ఇక్కడ 6 హై స్కూల్స్ ఉన్నాయి సార్. మొన్న కూడా మనకి బిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్లో ఒక అడ్మిషన్ కావాలంటే మన తరపు నుంచి రికమెండ్ చేసి మరి మన యొక్క స్కూల్లో రికమెండ్ నేనే హెచ్ఎం గారికి ఫోన్ చేయడం జరిగింది. మన
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చాలా మంచి కార్యక్రమం పెట్టుకున్నాం. నేను శాసనసభ్యుడైన ప్రమాణం స్వీకారం చేసిన రెండవ రోజునే ఒక పాఠశాలలో విద్యార్థినులకి కిట్స్ ఇచ్చే కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. ఆ కార్యక్రమం చేయటానికి నాకు అవకాశం కల్పించినందుకు ఈ పాఠశాల వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. భీమవరం పట్టణంలోని మున్సిపల్ పాఠశాలలన్నీ కూడా చక్కగా చదువు చెప్పి మంచి పర్సంటేజ్ తీసుకువస్తున్నారు. సంవత్సరానికి 11-12 మందితోటి ఐఐటికి పంపిస్తున్నారు. 10th క్లాసులో 500 పై మార్కులు తీసుకువస్తున్నారు. దీనికి ఉపాధ్యాయులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అమ్మా, విద్య వల్లనే అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. అభివృద్ధి ఎలా జరుగుద్దంటే ఒక విద్య వల్లే జరుగుతుంది. మనం విద్యావంతులు అయితే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి గౌరవం పెరుగుతుంది. ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఒక మాస్టర్ బ్రదర్ లండన్ నుంచి 25,000 రూపాయలు ఇచ్చారంటే, ఆయన లండన్లో ఉంటున్నారంటే ఎలా వెళ్ళగలిగారు? ఆ విద్య వలన. అది విద్య యొక్క గొప్పతనం. విద్య ఉంటే ప్రపంచమంతా చుట్టివేయవచ్చు. విద్య ఉంటే ప్రపంచంలో అన్ని దేశాలు తిరగవచ్చు, అన్ని దేశాల్లో ఉద్యోగాలు చేయవచ్చు. మరి ఉపాధ్యాయులు మున్సిపల్ స్కూల్స్లో సీటు కావాలంటే రికమెండేషన్ స్టేజ్కి వెళ్ళిందంటే ఈ స్కూలు యొక్క గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి. చక్కని విద్యను బోధిస్తున్నారు. అమ్మా, మీరందరూ ఆడపిల్లలు అవటం వలన లక్షణంగా చదువుకుని ప్రయోజకులు అవుతున్నారు. ఆడపిల్లలు ముఖ్యంగా చదువుకోవాలి. ఎందుకంటే రేపు మేము బిడ్డలకు చదువు చెప్పడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి చదువులు నేర్పించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆడపిల్లలు మాత్రం కంపల్సరీగా చదువుకోవాలి. అసలు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేని తల్లి అనేది ఉండటానికి వీల్లేదు.
దానికోసం మీరందరూ కష్టపడి చదవండి. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్రహ్మాండమైన సపోర్ట్ చేస్తున్నాయి. ఈరోజు కేబినెట్ మీటింగ్లో ఉపాధ్యాయ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పి ప్రథమ సంతకం చేయడం జరిగింది. అంటే విద్య మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ ఉందో ఒకసారి ఆలోచన చేయండి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. మన భీమవరం నియోజకవర్గంలో, మన భీమవరం పట్టణంలో మున్సిపల్ స్కూల్స్లో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చి ఒకవేళ ఆర్థిక ఇబ్బందులుండి పై చదువులు చదవలేకపోతే మా దృష్టికి తీసుకురండి, దాతల సహకారంతో వాళ్ళని చదివించే ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మీకు ఆర్థిక ఇబ్బందులుంటే మేము తీర్చే విధంగా ఆలోచన చేస్తాం. బిడ్డలను చదివించండి. చదువు వల్లనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. దయచేసి తల్లిదండ్రులను నేను కోరేది ఏమిటంటే, ఎంత కష్టమైనా పడి మీరు కూలిపైనైనా చేసుకుని మీ బిడ్డలను చదివించండి. ఆ చదువు వలన చాలా ఉపయోగం ఉంటుంది. గతంలో నేను కస్తూరిబాయి జూనియర్ కళాశాలకు వెళ్తే ఒక విద్యార్థి లేచి క్లాస్ ఫస్ట్ వచ్చిందని చెప్పింది. నీవేం చేస్తావమ్మా, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారని అడిగితే, మా తల్లి పాచి పని చేసుకుంటుందండి, మా తండ్రి కూలి పని చేసుకుంటాడండి, అయినా నేను కష్టపడి చదివి ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నాను. తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఆ బిడ్డ ఏం చేస్తుందని అడిగితే డాక్టర్ అయిందని చెప్పారు. కూలి పని చేసుకునే, పాచి పని చేసుకునే తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళకి 10 మందికి ఉపాధి కల్పించే స్థితికి ఎదిగారు. అంటే దేనివలన? అది విద్య వలన. విద్యలో అంత గొప్పతనం ఉంది. విద్య వలనే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుద్ది. దయచేసి మీరందరూ కూడా కష్టపడి చదువుకోండి. ఉపాధ్యాయులకు నేను తెలియజేసేది ఏంటంటే, అమ్మా మీరందరూ కూడా క్లాసులో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఈరోజు స్కూల్కి వచ్చారు.
పూర్ణిమ.
Gandhi school.
Fifth class.
Fifth class. Primary school.
Primary school Anand గారు ఒక స్టూడెంట్ కిట్ రండి, పేరెంట్ రమ్మనండి.
ప్రైమరీ స్కూల్ నుంచి పేరెంట్స్ వాళ్ళండమ్మా.
ధర్మంగా ఉంటారని, చక్కని పరిపాలన అందించి.